హాయ్ అండి, నేను మీ Gautami. Welcome to Vrinda Vihaan vlogs. ఈ శ్రావణ మాసం వచ్చిందంటే చాలు మనకి ఎక్కడ లేని పనంతా ఉంటుంది. అదే వరలక్ష్మి వ్రతం వారం అయితే ఇంకా ఎక్కువ పని ఉంటుంది. అన్నీ ఒకటే రోజు కాకుండా మనం ఒక 2 రోజుల ముందే కొన్ని పూజ సామాన్లు అవి తెచ్చుకున్నామంటే మనం పూజ హ్యాపీగా చేసుకోవచ్చు, స్ట్రెస్ లేకుండా. సో నేను అన్నీ ఒకే చోట ఉన్నాయని చెప్పి మారుతి పూజ స్టోర్ వాళ్ళ దగ్గర నుంచి ఒక కిట్ అయితే తెప్పించుకున్నాను. వీళ్ళ దగ్గర నేను లాస్ట్ ఇయర్ వినాయక చవితి కిట్ కెనడాలో ఉన్నప్పుడు తెప్పించుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది. అది తీసుకున్నప్పుడు చెప్పారనమాట, దివాళీకి అన్ని పూజలకు కూడా మా దగ్గర కిట్స్ అవైలబుల్ ఉంటాయని. ఎలానో ఇండియా వచ్చి 1 మంతే అయింది కదా, నేను ఇంకా పూజ గది అది ఏమీ అరేంజ్ చేసుకోలేదు. ఇంట్లో కొంచెం ఇంటీరియర్ వర్క్ అవుతుంది. సరే అని వాళ్ళకి కాల్ చేశాను అనమాట, మీ దగ్గర అవైలబుల్ ఉందా వరలక్ష్మి వ్రతంకి అంటే, ఉంది మేడం పంపిస్తానన్నారు. సరే అని ఇంకా వెంటనే ఆర్డర్ చేశాను. నాకు నెక్స్ట్ డేనే వచ్చేసింది. హైదరాబాద్లో అయితే వీళ్ళ దగ్గర ర్యాపిడో సర్వీస్ కూడా ఉంది. ఎవరికైనా కావాలంటే మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వాళ్ళు ఏమేమి ఐటమ్స్ పంపించారో క్లియర్గా చూద్దాము. ఇదైతే పూజా మ్యాట్, ఎంత బాగుందో, స్టడీగా కూడా ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. మనం పీఠం పెడతాం కదా, పీఠం మీద వేసుకోవచ్చు, చాలా అందంగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడైతే మనకి రోజ్ వాటర్, గోపంచకము, అలానే గంగాజలం కూడా పంపించారు. పూజకు ముందు మనం అన్ని శుద్ధి చేసుకుంటాం కదా, దానికోసం. అండ్ ఇక్కడ ధూప్ స్టిక్స్, సాంబ్రాణి కడ్డీలు, ఇవైతే చాలా బాగున్నాయి. నాకు చూడడానికే భలే ముద్దుగా అనిపించాయి. ఇదేమో మనం అమ్మవారికి సువాసిని తాంబూలం పెడతాం కదా, అన్నీ ఉన్నాయి దీంట్లో. కాటుక, బొట్లు, గాజులు, రబ్బర్ బ్యాండ్, హెయిర్ క్లిప్స్ అన్నీ. అండ్ దీంట్లో నల్ల పూసలు కూడా ఇచ్చారు. ఆ నల్ల పూసలు అయితే చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి. అండ్ నెక్స్ట్ హారతి కర్పూరము, అశ్వగంధ, జవ్వాదు, ఇవన్నీ మనం పూజలో యూజ్ చేస్తాం కదా, ఈ థ్రెడ్స్ అవి అవన్నీ పంపించారు. అండ్ డ్రై ఫ్రూట్స్, పసుపు కుంకుమ ప్యాకెట్స్ తాంబూలంలో ఇవ్వడానికి పేరెంటాలకి, అలానే అగరబత్తులు పంపించారు. తాంబూలంలో ఇవ్వడానికి ఒక్కపొడి ప్యాకెట్లు కూడా పంపించారు. ఇవైతే చాలానే పంపించారు, మనం తర్వాత కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటితో పాటు మనం దీపం వెలిగించుకోవడానికి ఒత్తులు, ముద్ద కర్పూరము, అలానే మంగళకరమైన వస్తువులు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, గురువింద గింజలు అవన్నీ ఒక ప్యాకెట్ పంపించారు. వీటితో పాటు పసుపు, కుంకుమ, ముగ్గు పెట్టుకోవడానికి ముగ్గుపిండి, ఇంకా కుబేర కుంకుమ, పువ్వొత్తులు, దీపం పెట్టుకోవడానికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఒత్తులు పంపించారు. తామర ఒత్తులు కూడా పంపించారు. వీటితో పాటు అమ్మవారికి వేయడానికి వస్త్రమాల కూడా వచ్చింది ఈ కిట్లోనే. ఇంకా ఆయిల్, హనీ బాటిల్, సెంట్, ఇవన్నీ మనం దీపారాధనకి ఇంకా పంచామృతం చేసేటప్పుడు తేనె అది యూజ్ అవుతుంది కదా, దానికోసం పంపించారు. ఎండు కొబ్బరి కూడా వచ్చింది ఈ కిట్లోనే. అండ్ ఈ కలర్స్ అయితే మనం రంగోలీ వేసుకుంటాం కదా గుమ్మం ముందు, దానికోసం. ఈ అమ్మవారి ఫేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నార్మల్గా బయట తీసుకున్నా కూడా 700, 600 అలా పడుతుంది. చాలా బాగా అనిపించింది నాకు అమ్మవారి ఫేస్ అయితే. నా దగ్గర ఒకటి ఉంది కానీ అది జస్ట్ ప్లెయిన్, ఇదైతే ఫుల్ జ్యువెలరీతో వచ్చింది. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ దీంట్లో గాజులు మాల కట్టి పంపించారు ఒకటి. మనం ఫోటోకైనా వేసుకోవచ్చు, కలసంకైనా వేసుకోవచ్చు, మనకి ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. లెంత్ అయితే ఎక్కువే ఉంది, మనకి ఫోటో కూడా సరిపోతుంది బాగానే. దీంతో పాటు ఇంకా మనకి కాసుల మాల కూడా పంపించారు. ఇదైతే కలసం మీద వేస్తే చాలా అందంగా అనిపిస్తుంది. నాకు ఈ కాసుల మాల చూస్తే నా దగ్గర కూడా ఒక కాసుల పేరు ఉందన్నమాట, గోల్డ్ది. ఆ సేమ్ దాన్ని రిప్లికా లాగా అనిపించింది. నేను ఇంకా దానికి చిన్న నెక్లెస్ తీసుకుందాం అనుకున్నాను, ఇదే బాగుంది కదా అనిపించింది. చాలా బాగా నచ్చింది కాసుల దండ. ఇప్పుడు మనం చూస్తుంది అయితే తామర గింజల మాల. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ అయితే సూపర్, అసలు ఒక్క గింజ కూడా ఏమి డ్యామేజ్ లేదు. చాలా నీట్గా ఉంది. మనం అమ్మవారికి అలంకరిస్తే చాలా అందంగా కనిపిస్తారు. అండ్ ఈ కిట్ మొత్తానికి హైలైట్ ఏంటి అంటే ఈ పువ్వులు. ఇవి 108 పువ్వులు అష్టోత్తరం చదువుకోవడానికి. ఈ పువ్వులు పెట్టుకోవడానికి మనకి అష్టోత్తరం స్టాండ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ స్టాండ్ అయితే చాలా బాగుంది. దీంట్లో పువ్వులు పెట్టుకోవడానికి హోల్స్ ఉన్నాయి కదా, అవి పెద్దగానే ఇచ్చారు. అంటే ఈ చిన్న చిన్న పువ్వులు కాకుండా మనం రియల్ ఫ్లవర్స్ ఏమైనా పెట్టుకొని పూజ చేసుకోవాలన్నా కూడా బాగుంటుంది. ఈ కిట్లో మనకి బుక్ కూడా వచ్చింది, వ్రతకల్పం బుక్, ఎలా చేసుకోవాలి ఏంటి అని. అది చూసుకుంటూ మనం పూజ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ డ్రాప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎంత అందంగా ఉన్నారో అమ్మవారైతే, నాకు చూస్తే ఎప్పుడేద్దాం ఎప్పుడేద్దాం అన్నట్టుకుంది. దీంతో పాటు మనకి ఒక బ్లౌజ్ పీస్, కలసంకి పెట్టుకుంటాం కదా బ్లౌజ్ పీస్, అండ్ ఒక రెడ్ క్లాత్ కూడా ఇచ్చారు పీఠం మీద వేసుకోవడానికి. అండ్ ఇది బ్యాక్ డ్రాప్. నాకు ఈ కిట్లో అన్నింటికంటే బాగా నచ్చింది బ్యాక్ డ్రాప్, ఇంకా అష్టోత్తరం స్టాండ్. అమ్మవారు అయితే అసలు ఎంత కలగా ఉన్నారో, నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఫుల్గా ఓపెన్ చేయలేదు కానీ వేస్తే మాత్రం బ్యాక్ డ్రాప్ ఇలా ఉంటుంది లుక్, ఎంత బాగుందో కదా. ఇవన్నీ వీళ్ళు పంపించారు ఈ కిట్లో. ప్రైస్ వచ్చి 3000. క్వాలిటీ అయితే చాలా బాగుంది. 3000కి నాకైతే ఇది వర్తి అనిపించింది. మీకు ఎవరికైనా కావాలంటే వీళ్ళ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాళ్ళకి మెసేజ్ చేస్తే వెంటనే పంపించేస్తారు. హైదరాబాద్లో ఉంటే తొందరగానే వచ్చేస్తుంది. వీటితో పాటు మనం కలసం పెట్టుకోవడానికి పీట, అలానే చెంబు, ప్లేట్, ఇంకా పూజకి కావాల్సినటువంటి దీపారాధన కుందులు, అగరబత్తి స్టాండ్, హారతి స్టాండ్, గంట ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. అమ్మవారికి బట్టలు పెట్టేటట్టయితే చీర, జాకెట్, అలానే బంగారు కాసుతో పూజ చేసుకునే అలవాటు ఉంటే కాసు కూడా మనం ముందే తెచ్చుకోవాలి. ఇవి కాకుండా పూలు, పళ్ళు, తమలపాకులు, మామిడాకులు, మెయిన్ శనగలు, ఇవి మర్చిపోకూడదు. ఇవన్నీ మనం ముందు రోజే తెచ్చుకొని నైవేద్యానికి కావాల్సిన వస్తువులు కూడా తెచ్చుకుంటే మనకి పొద్దున్నే లేచి ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు, అంత హడావిడి లేకుండా. ఇన్ని రకాల నైవేద్యాలు చేయాలి అలా ఏం ఉండదండి. మనకు ఓపిక ఉన్నంత వరకు మనకి ఎన్ని వీలైతే అన్ని చేసి పెడితే సరిపోతుంది. నేనైతే ఈసారి చాలా సింపుల్గానే పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. మీరు కూడా అన్ని ముందే రెడీ చేసుకుని హ్యాపీగా ప్రశాంతంగా పూజ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep watching Vrinda Vihaan vlogs. Thank you.